హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో ప్రతి తల్లికి కూడా పొద్దున్నే లేచి పిల్లలకు లంచ్ బాక్స్ ఏం పెట్టాలనేది ప్రతిరోజు ఒక టాస్కే కదండి. పిల్లోళ్ళు అయితే ఏదో ఒకటి కొత్తగా కావాలంటూ ఉంటారండి. సో ఇంకా అలాంటి ఇబ్బంది ఏం లేకుండా ఒక మంచి tasty and healthy lunch box రెసిపీని అయితే మీకు చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా ఈజీగా కూడా అయిపోతుందండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే అస్సలు మిగిల్చకుండా చాలా ఇష్టంగా తినేసి వస్తారండి. పన్నీర్ అంటే ఇష్టం లేని పిల్లలైతే ఎవ్వరూ ఉండరు కదండి. అదే పన్నీర్తో ఈరోజు వెజిటబుల్స్ కలిపి పలావ్ ఎలా చేసుకోవాలో చూపించానండి. వీడియోను అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. ముందుగా పలావ్ చేసుకోవడం కోసమైతే గ్యాస్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లోనే ఒక క్యూబ్ బటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నా దగ్గర ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి. ఆయిల్ ఇంకా బటర్ హీట్ అయిన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు, అలాగే 2 చిన్న ముక్కలు దాల్చిన చెక్క, ఇంకా ఒక 4 లవంగాలు, అలాగే ఒక 3 యాలుక్కాయలు, ఇంకా ఒక స్పూన్ షాజీరా వేసుకోండి. ఇలా పలావులలో షాజీరా వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నింటినీ కొద్దిసేపు ఫ్రై చేసుకోండి, మాడనివ్వకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నారంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఆ టైంలో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలాగే చీలికలుగా కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకొని రెండింటిని కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయల్ని కొద్దిసేపు ఫ్రై చేసుకున్నారంటే అవి కొద్దిగా రంగు మారుతాయండి. ఉల్లిపాయలు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు ఇంకా బీన్స్ ముక్కలు అయితే వేసుకోవాలండి. వీటి రెండింటిని కొద్దిగా పెద్దవిగానే కట్ చేసుకోండి. అలాగే ఈ వెజిటేబుల్స్ అనేవి మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. ఇంకా ఒక ఆలుగడ్డని కూడా చిన్న చిన్న క్యూబుల్లాగా కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల వెజిటేబుల్స్ అయితే తొందరగా ఫ్రై అయిపోతాయండి.
క్యారెట్ ఇంకా బీన్స్, ఆలుగడ్డ ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిపోయి మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత గ్యాస్ని అయితే సిమ్లో పెట్టేసి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ పలావ్లో అయితే ఎక్కువగా మసాలాలు అయితే ఏమీ వేయమండి, ఒక అల్లం వెల్లుల్లి పేస్టేనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే కొద్దిగా ఎక్కువగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ బయటకు తేలుతున్న టైంలో ఇప్పుడు అందులో మీ దగ్గర ఉంటే కనుక స్వీట్ కార్న్ వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి, లేకపోయినా ఏం ప్రాబ్లం లేదండి. ఇలాంటి రైస్లు ఇలాంటివి చేసినప్పుడు స్వీట్ కార్న్ వేస్తే కనుక పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారని నేనైతే కొద్దిగా స్వీట్ కార్న్ వేసానండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ని అయితే వేసేసుకోవాలండి. పన్నీర్ వేసుకున్న తర్వాత గబగబా తిప్పేయకుండా కొద్దిగా జాగ్రత్తగా నిదానంగా కలుపుకోండి, లేదంటే పన్నీర్ విరిగిపోతుందండి. ఇలా కొద్దిసేపు పన్నీర్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఇంకా అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలు మొత్తం వెజిటబుల్స్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇక్కడ మీరు ఒక విషయం గమనించారంటే నేనైతే టమాటో వేయలేదండి. సో టమాటో వేయకుండా పలావ్ అయితే ఘాటుగా ఉంటుంది కదా అనుకుంటున్నారు కదా, టమాటా వేయకుండా కూడా పలావ్ ఘాటుగా ఉండకుండా ఏం చేయాలనేది చివరిలో చెప్తానండి, చివరి వరకు చూడండి. ఇప్పుడు మసాలాలన్నీ ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఎసరు వేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే బియ్యం 1.5 గ్లాస్ తీసుకున్నానండి. ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యానికైతే 1.75 గ్లాసు ఎసరు వేసుకున్నాను. అలాగే హాఫ్ గ్లాస్ బియ్యానికైతే 3/4 గ్లాసు ఎసరు వేసుకున్నానండి. కుక్కర్లో కాబట్టి ఇలా ఎసరు వేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ నార్మల్గా చేసుకునే పాటైతే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు ఎసరు వేసుకోవాలి, అప్పుడైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు పోసామంటే కొద్దిగా మెత్తగా అయిపోతుందండి. కొద్దిగా మెత్తగా ఉన్నా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు ఎసరు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎసరులోనే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. ఒకవేళ ఉంటే కనుక పుదీనా కూడా వేసుకోండి. ఇప్పుడు ఎసరులోనే ఒక హాఫ్ లెమన్ తీసుకొని దాని రసం అయితే పిండేసుకోండి. టమాటో అయితే వేసుకోలేదు కదండి, ఆ ఫ్లేవర్ని అయితే ఇది మ్యాచ్ చేసేస్తుందండి. పలావ్ ఘాటుగా లేకుండా ఉంటుందన్నమాట. లెమన్ రసం వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకొని ఇప్పుడు ఆ ఎసరులోనే ముందుగానే ఒక 15 నిమిషాలు నానబెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలండి. నేను రైస్ని నానబెట్టుకునే వీడియో అయితే తీయలేదండి. మీరు పలావ్ చేసుకునే ముందుగానే ఒక 15 నిమిషాలు ముందుగా రైస్ని అయితే నానబెట్టేసుకోండి.
రైస్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ రానిచ్చుకోండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఆవిరి మొత్తం పోనివ్వండి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసామంటే లైట్గా తేమ ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ని గ్యాస్ పైన పెట్టేసి గ్యాస్ని సిమ్లో పెట్టేసి ఆ తేమ పోయేంత వరకు మగ్గించుకోండి. ఇలా ఒక్క విజిల్ రానిచ్చుకున్నారంటే అన్నం మెత్తబడిపోకుండా ఉంటుంది, ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అది కాకుండా 2 విజిల్స్ వేసుకున్నారంటే అన్నం అయితే కొద్దిగా మెత్తగా అయిపోతుందండి. ఇలా ఒక్క విజిల్ వేసుకొని ఒక్కసారి ఇలా చేసి చూడండి, పలావ్ అయితే కుక్కర్లో కూడా పొడి పొడిలాడేలాగా భలే వస్తుందండి. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, పలావ్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. పొడి పొడిలాడుతూ ఒక మెతుకు ఒక మెతుకు తగులుకోకుండా చాలా బాగా వచ్చిందనమాట. ఇక్కడ నేను చేసింది కూడా నార్మల్ రైస్తోనేనండి. నార్మల్ రైస్తో కూడా పలావ్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టామంటే చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీ ఇంట్లో వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్ సెక్షన్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.